రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటికీ విభజన, రాజధాని ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి అప్పుడు పార్టీ కన్సల్టేషన్ కంటే. రెండవది, అప్పటికి వాళ్ళు ఇంకా వైసీపీ అనేది అంత పెద్ద శక్తిగా వచ్చి తమను సవాల్ చేసి కూలదోస్తుందన్నంత స్థాయిలో వాళ్ళు ఆలోచించలేదు కూడా. సో పార్టీ వ్యవస్థ కంటే ప్రభుత్వము దీని మీద ఎక్కువ దృష్టి పెట్టారు. చంద్రబాబును బలపరిచే వీరాభిమానులు కూడా అదే చెప్తుంటారు, గతంలో పార్టీని ఆయన పట్టించుకోలేదు, అందువల్లే పార్టీ ఓడిపోయిందని.
అవును
ఏదైతే ఈసారి డే వన్ నుంచి పార్టీని కూడా కాపాడుకోవటం అనేది ఆయన ఒక పెద్ద ఇదిగా పెట్టుకున్నారు. మొన్న మంత్రివర్గ సమావేశం తర్వాత నిన్న మనం చూసాం కదా, పల్లా శ్రీనివాసులు, ఆ తర్వాత కాలువ శ్రీనివాసులు వాళ్ళిద్దరూ మాట్లాడారు.
అవును
అందులో రెండు మూడు విషయాలు, పార్టీ వ్యవస్థను పటిష్టం చేయాలి, పార్టీ కోసం నిలబడ్డ వాళ్ళ నుండి, అందులో కీలకమైన జన్మభూమి. అంటే జన్మభూమి అంటే చంద్రబాబు వాళ్ళందరికీ జన్మభూమి తెలుగుదేశం. మీరు ఇక్కడ జన్మభూమి అంటే కేవలం రాష్ట్రం అన్న అర్థంలోనే తీసుకోకూడదు, రాజకీయ జన్మభూమి అది. రాజకీయ జన్మభూమి అన్నప్పుడు ఆ పార్టీ పైనుంచి కింది వరకు జన్మభూమి కమిటీలు వేయటం, అన్నిటికీ ఎవరు అర్హులు ఎవరు కాదు, ఎవరికి పథకాలు ఇవన్నీ ఎలా అందాలి, ఎవరిని మనం ఆదరించాలి నిరాదరించాలి, ఇలాంటి వాటి అన్నిటికీ జన్మ జన్మభూమి ఒక నోడల్, ఒక అఫీషియల్ పొలిటికల్ నోడల్ ఏజెన్సీ అట్లా ఉండింది.
అవును
అది గతంలో మధ్యలో పోయింది. వైసీపీ పూర్తి భిన్నంగా చేసింది. జగన్మోహన్ రెడ్డి పూర్తిగా పార్టీని, ఆఖరు ప్రభుత్వాన్ని, మంత్రులను కూడా పక్కన పెట్టి తను, నేను, వాలంటీర్లు, ఓటర్లు అనే ఒక అది పెట్టుకున్నాడు ఆయన, త్రీ దో మూడు దొంతర్లు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అందుకు భిన్నంగా పార్టీ వ్యవస్థ ఉండాలి, పార్టీ వ్యవస్థకు తను తనతో పాటు తన తర్వాత లోకేష్ నాయకుడు కావాలి, ఇదంతా ఉండాలంటే తెలుగుదేశం వ్యవస్థ సజీవంగా యథాతథంగా కొనసాగాలి.
అవును
కాబట్టి దాన్ని నేను నిన్న వాళ్ళ పోలిట్ బ్యూరో సమావేశంలో జన్మభూమి టూ మొదలు పెడదాము అని అంటాం.
అవును
కొంచెం ఆశ్చర్యం కూడా, ఎందుకంటే ఎప్పుడో జన్మభూమి టూ ఏంటి, జన్మభూమి టూ అంటూ వచ్చి ఉంటే గత పర్యాయం అధికారంలో ఉన్నప్పుడు వచ్చి ఉండాలి ఆ పద్నాలుగులో.
అవును రెండు వేల పద్నాలుగులోనే.
మరి అప్పుడు ఎందుకు పక్కన పెట్టారు, ఇప్పుడు ఎందుకు తీసుకుంటున్నారంటే సంథింగ్ రాంగ్, ఏదో మిస్ అయ్యాం మనం. పార్టీ పరంగా పార్టీ పునాదులు, యంత్రాంగం కన్సాలిడేట్ చేసుకోవడానికి ఇది అవసరం. మూడోది, మనం తరచూ చెప్పుకున్నట్టుగా మిశ్రమ ప్రభుత్వం కాబట్టి మిగతా పార్టీల వాళ్ళు వాళ్ళవన్నీ చేసుకుని ఉంటే మనమేమో కేవలం ప్రభుత్వం అనుకుంటే కుదరదు అన్న దీనివల్ల కూడా it is for Telugu Desam politically rather than ఇప్పుడు కూడా సమస్యలు రావచ్చు.
ఓకే. అవును
ఎందుకంటే వాళ్ళు ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి చెప్తే మిగిలిన ఇద్దరు భాగస్వాములు ఇలాంటివి కూడా రావచ్చు. వాటి అన్నిటికీ జన్మభూమి కమిటీ is ultimate అనే అభిప్రాయంతోనే దీన్ని ఏర్పాటు చేస్తున్నట్టున్నారు. ఇది తప్పకుండా వైసీపీ అనండి ప్రధాన ప్రతిపక్షం, మాజీ పాలకపక్షం వాళ్ళు దీని మీద పెడతారు. ఇంతకుముందు ప్రతిదీ జన్మభూమి కమిటీల ద్వారా వాళ్ళే అనధికార వ్యవస్థలాగా ఉండేది, మేమేమో వాలంటీర్లను పెట్టి ప్రభుత్వంలో భాగంగా చేస్తే ఇట్లా చేస్తున్నారని వాళ్ళు అంటారు. కానీ చంద్రబాబు ఏమీ మొహమాట పడదలుచుకున్నట్టు కనిపించదు ఏ విషయంలో కూడా.
అవును.
అలాగే పార్టీ వాళ్ళకు పదవులు ఇవ్వడము, దానికోసం జాబితాలు తయారు చేయడం, అదొకటి. రెండు లెవెల్స్లో ఆయన, ఒకటేమో పైన గవర్నమెంట్తో కనెక్ట్, కిందేమో పీపుల్తో కనెక్ట్.
అవును
ఈ విషయాలే వాళ్ళ పొలిట్ బ్యూరోలో బాగా బలంగా చర్చించినట్టు కనిపిస్తుంది మనకు. కానీ జన్మభూమి అనేది వచ్చి మళ్ళీ నాకు కూడా తెలుసు అప్పుడు ఈ లోన్లు, కమిటీలు ఇట్లాంటి వాటి అన్నింటిలో జన్మభూమి కమిటీ సభ్యులు అక్కడ ఉండేవాళ్ళు ఒక్కో రంగానికి సంబంధించి.
అవును.
మళ్ళీ అదే వాతావరణం వస్తే మటుకు నేను ఒకటే అన్న చెప్పగలిగింది ఏంటంటే, ఉమ్మడి రాష్ట్రంలో వేరే పార్టీలు ఏమీ లేనప్పుడు జరిగిన పద్ధతి అయితే ఇప్పుడు జరగకపోవచ్చు. ఇప్పుడు అనేక పార్టీలు, సంఘాలు, క్రియాశీలత, మీడియాలో మార్పులు ఇవన్నీ కూడా జరిగాయి.
ఓకే.
కాబట్టి they will be under the scanner. Janmabhoomi కమిటీలైనా ఇంకొకటైనా every moment, every activity is under the scanner. అదైతే దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది ఇది ఖచ్చితంగా.
ఓకే. అంటే పొత్తు పార్టీలు కూటమి ప్రభుత్వం ఉంది కదా సార్, ఇలాగ సొంతంగా కొన్ని కొన్ని ఎజెండాలు తీసుకుంటే అదేమన్నా ఇబ్బంది అయ్యేది ఉంటుంది, ఇంకా అందరికీ కలిపినట్టేనండి.
కానీ జన్మభూమి కమిటీలు మావి, మేమేమి అధికార నిర్ణయాలు మేమేం చేయం కదా, మేము సిఫార్సు కాదు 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 అంటే ఓకే, ప్రభుత్వానికి అంటే తెలుగుదేశం కమిటీ నిర్ణయించింది.
అంటే ప్రభుత్వానికి సంబంధించింది కాదు, ఓన్లీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిందా?
మరి ఇది వాళ్ళు కనుక క్యాబినెట్లో పెట్టి ఆమోదింప చేసుకుంటే అప్పుడు ప్రభుత్వం. తెలుగుదేశం పొలిట్ బ్యూరోలో అనుకున్నంత మాత్రాన అది అధికారికం కాదు కదా. సో కాబట్టి ఎవరు ఎవరు అదే ఇది వరకు చేశారు వాళ్ళందరూ అనధికారికంగా అట్లా చేశారు.
దీనికి ఏం ఫండ్స్ అవి ఏమి ఉండవా జన్మభూములకి? అదే అంటున్నాను.
అప్పుడు జన్మభూమి చంద్రబాబు మొదటి రెండు ఎన్నికల్లో గెలిచి వచ్చాక మటుకు అప్పుడు అధికారికంగా జరిగింది. ఇప్పుడు ఆ హోదా ఉంటుందా లేదా, మిగిలిన రెండు పార్టీలు ఇష్టపడతాయా లేదా, వాళ్ళని కూడా కలుపుకుంటారా దీంట్లోనే? పైగా ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగం ఇన్ని కమిటీలు ఉండగా మళ్ళీ ఇంకొక జన్మభూమి కమిటీ అని ఒక రాజకీయ కమిటీ అవసరం ఏంటి?
ఓకే.
ఇలాంటి ప్రశ్నలన్నీ చాలా ఉత్పన్నమవుతాయి. వీటికి ఏమేమి వాళ్ళు స్పష్టత ఇస్తారో మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే నిజంగానే ఒక అనధికారిక పాత్ర అంటే రాజ్యాంగేతర పాత్ర అంటుంటారు, అటువంటిది వస్తే అదొక సమస్య అవుతుంది.
అవును.
ఇవి కలెక్టర్ల ద్వారా పెట్టించి అందులో అన్ని పార్టీల వాళ్ళను ఒకరిద్దరు పాత్రికేయులను లేదా ఒకరిద్దరు సిటిజన్స్ను సీనియర్ పెట్టి అట్లా చేస్తే అదొక కథ నడిపించవచ్చు. మరి అల్టిమేట్గా పూర్తి వ్యూహం ఎలా రూపొందిస్తారో మనం చూడాలి. రాజకీయ కమిటీలు అయితే ఏ సమస్య లేదు, ఓన్లీ తెలుగుదేశం వరకు పరిమితం అయితే.
ఓకే.
కానీ ఒకటి కదా, తెలుగుదేశం ప్రయోజనాలు కాపాడుకోవటం, యంత్రాంగాన్ని పటిష్టం చేసుకోవటం అన్నది వాళ్ళ లక్ష్యమైనప్పుడు వేరే మిత్రపక్షాలకు అందులో చోటు ఇస్తే అది నెరవేరదు.
అవును.
కాబట్టి ఇవి రాజకీయ కమిటీలుగా మిగిలే అవకాశమే ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అందుకనే మంత్రివర్గంతో పాటు చెప్పలేదు ఈ విషయం, పొలిట్ బ్యూరోలో చెప్తున్నారు.
పోలిట్ బ్యూరోలో మాట్లాడు.
సో ఇప్పుడు మళ్ళీ కొద్దిగా మన సంగతి ఏంటని జనసేన, మన విషయం ఏంటని బీజేపీ కూడా ఆలోచించే పరిస్థితి కూడా రావచ్చు. సరే, వైసీపీ ఎలాగ దాడి చేస్తుంది, మేము ఎప్పటి నుంచో చెప్పాం, మేము కులం చూడం, మతం చూడం, రంగు చూడం, పార్టీ చూడం, అందరికీ వాళ్ళేమో వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకోవడానికి జన్మభూమి పెడుతున్నారు చూడండి అని ఒక దుమారం రేగొచ్చు.
అవును.
కానీ ఒకటైతే ఆ కలర్ అయితే మళ్ళీ వస్తుంది.
అవును.
తెలుగుదేశం కలర్ పెంచే ప్రయత్నం బాగా జరుగుతుంది. లోకేష్ నిన్న మంగళగిరిలో ఏదో సమావేశంలో మాట్లాడారు, ఆయన భార్య ఇంకా పెద్దలందరూ పూజలో అక్కడ అక్కడ ఆయన ఒక మాట చెప్పాడు, ఇది ఇది ఆలయంలో జరుగుతుంది కాబట్టి నేను చెప్పడానికి లేదు, కానీ ఒకటైతే చెప్తాను, నేను చేయాల్సినవన్నీ సిద్ధం చేశాను, జరిగేవన్నీ జరిగితే మీరు చాలా విషయాలు చూస్తారు అనే ఈ పద్ధతిలో ఆయన నేను ఒక మాట అంటూ ఉన్నారు.
అదే పూజ ఏదో అవును. అంటే ఇండైరెక్ట్గా రెడ్ బుక్ కూడానా?
రెడ్ బుక్ అండి అక్కడ కాకపోతే భగవద్గీత అనుకోవాలి, ఎందుకంటే అంటే గీతలు గీయడము గీ అనేది గీత రాయడం అదే అయిపోయింది.
అవును.
పొలిటికల్ ఇప్పుడు దీంట్లో ఉన్న మెసేజ్ కూడా అదే దాదాపు. అయిన తర్వాత అమ్మాయి కూడా సంతోషం వ్యక్తం చేసి ఏదో చెప్పారు. కాబట్టి చాలా వర్క్ జరగాల్సి ఉంటుంది. రెండు చెప్పాడు ఆయన. ఒకటేమో వీటి అభివృద్ధిలో రాజకీయాలకు అతీతంగా అందరం వెళ్ళాలి అని చెప్పాడు. రెండో వైపున ప్రభుత్వ పరంగా మన పరంగా ఏం చేయాలో నేను అదంతా plan ready, Lokesh plan ready అన్నది ఆ ఉపన్యాసం వింటే మనకు ఆ అభిప్రాయం కలుగుతుంది. సో ఇదంతా ఒక T D P grand plan, back to Chandrababu strategies and all that అనే అభిప్రాయం కలుగుతుంది మనకు. యా,
సార్, వైసీపీకి మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ళ నాని రాజీనామా. వరుసగా రాజీనామాలు అంటున్నారు, కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి వెళ్తానంటున్నారు. ఏం జరుగుతుంది వైసీపీలో?
వైసీపీలో ఏం జరుగుతుంది? అధికారం ఉంటే అధికారం జరిగేది, ఇంకా ఇంకేం జరగలేదు కదా వాళ్ళు. కాబట్టి ఇప్పుడు నెమ్మదిగా బయటికి వెళ్ళేవాళ్ళు వెళ్తారు. ఇంతకుముందు రోసే వెళ్ళారు కదా, కిలా రోసే వెళ్ళారు, ఇంకా ఒకటి రెండు చోట్ల దొరబాబు అక్కడ వెళ్ళారు.
అవును. దొరబాబు.
కాబట్టి ఇవన్నీ ఎక్కువ గోదావరి ఉత్తరాంధ్రలో జరుగుతున్నాయి.
అవును.
కార్పొరేటర్లు, విశాఖ కార్పొరేటర్లు అందరూ సామూహికంగా అనేక మంది వెళ్ళారు. కాబట్టి ఊపు అందుకు.